కాళేశ్వరం ప్రాజెక్టు ఆరవ వార్షికోత్సవం ఘనంగా జరుపుకుంటూ రామగుండం నియోజకవర్గంలో తెలంగాణకు కేసీఆర్ పాలనే శ్రీరామ రక్ష కార్యక్రమానికి శ్రీకారం చుట్టామని రామగుండం మాజీ ఎమ్మెల్యే కోరుకంటి చందర్ తెలిపారు. గోదావరిఖని ప్రెస్ క్లబ్లో శనివారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాజీ ఎమ్మెల్యే మాట్లాడుతూ తెలంగాణ ప్రాంతానికి సాగు తాగునీటి ప్రదాయనిగా కాళేశ్వరం ప్రాజెక్టు నిలుస్తుందని, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టుపై విషపూరిత ప్రచారం చేస్తుందని ఆరోపించారు. కాళేశ్వరం అంటే ఒక్క మేడిగడ్డ బ్యారేజ్ ఒకటే కాదని మూడు బ్యారేజీలు, పదిహేను రిజర్వాయర్లు, ఇరవై ఒకటి పంప్ హౌజ్లు, రెండు వందల మూడు కిలోమీటర్ల సొరంగ మార్గంతో నూట నలభై ఒకటి టీఎంసీల నీటి నిల్వ సామర్థ్యం కలదన్నారు. ఒక్క మేడిగడ్డలో ఫిల్లర్లో వచ్చిన పగుళ్లను చూపుతూ కాంగ్రెస్ ప్రభుత్వం కావాలని కుట్రపూరితంగా వ్యవహరిస్తుందని తెలిపారు. కాంగ్రెస్ ప్రభుత్వం కాళేశ్వరంపై చిమ్ముతున్న విషాన్ని తెలంగాణకు కేసీఆర్ పాలనే శ్రీరామ రక్ష కార్యక్రమం ద్వారా ప్రజల్లోకి తీసుకువెళ్తూ కాళేశ్వరం ప్రాధాన్యతను వివరించడం జరుగుతుందని వెల్లడించారు. వానాకాలం నేపథ్యంలో వరద నీరు వృధాగా సముద్రంలో కలవకుండా మేడిగడ్డ బ్యారేజ్లోకి ఫిల్లర్ను మరమ్మతు చేసి కాళేశ్వరం ప్రాజెక్టులో వరద నీటిని ఆపాలని డిమాండ్ చేశారు.
నేడు ఆరవ వార్షికోత్సవం జరుపుకుంటున్నటువంటి ఈ యొక్క నేపథ్యంలో కేసీఆర్ గారి సంకల్ప బలం గొప్పదైతే కార్యం విఘ్నం కాకుండా సిద్ధిస్తుంది, కార్యం విజయం సాధిస్తుంది అన్న దానికి నిలువుటెత్తి సాక్ష్యమే కాళేశ్వరం ప్రాజెక్టు. ఎన్నో కుట్రలు, ఎన్నో కేసులు, రైతులు చనిపోయినటువంటి వాళ్ళ పేర్ల మీద కేసులు వేసి అనేక ఆటంకాలు, అనేక ఇబ్బందులు గురి చేసినా కూడా, అనేక నీలాప నిందలు కేసీఆర్ గారిపై మోపినా కూడా, ఎన్ని ఆటంకాలు చేసినా కూడా అపర భగీరథులాగా ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టును పూర్తి చేసి తెలంగాణ ప్రజలకు ఒక గొప్ప వరప్రదాయిని జీవధారను ఇచ్చినటువంటి గౌరవనీయులు తెలంగాణ ఉద్యమ మహానాయకులు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి వర్యులు, తెలంగాణ అభివృద్ధి ప్రదాత కేసీఆర్ గారికి ఈ యొక్క సందర్భంగా హృదయపూర్వకంగా ఈ ప్రాంత ప్రజల పక్షాన కృతజ్ఞతలు, ఉద్యమాభివందనాలు. వారి సంకల్ప బలం, వారికి ఉన్నటువంటి ఆలోచన తెలంగాణ రాష్ట్రాన్ని తేవడంతో పాటు ఈ రాష్ట్రాన్ని భారతదేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా తీర్చిదిద్దాలనేటువంటి గొప్ప మహా సంకల్పం కొద్దీ కాళేశ్వరం ప్రాజెక్టును నిర్మాణం చేయడం జరిగింది.
నలభై లక్షల ఎకరాలకు, బీడు బారినటువంటి ఎకరాలకు నీళ్లు అందించడంతో పాటు పరిశ్రమలకు, అదేవిధంగా తాగునీటి కోసం ఈ యొక్క ప్రాజెక్టు నిర్మాణం జరిగింది. అసలు ఈ కాళేశ్వరం ప్రాజెక్టుకు అంటే ఒక మేడిగడ్డ బ్యారేజు అనేటటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ప్రచారాలు జరిగినాయి. ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే మూడు బ్యారేజీలు, మూడు బ్యారేజీలతోని, పదిహేను రిజర్వాయర్లతోని, పంతొమ్మిది సబ్ స్టేషన్లతోని, ఇరవై ఒక్క పంప్ హౌజ్లతోని, రెండు వందల మూడు కిలోమీటర్ల సొరంగాలతోని, పదిహేను వందల ముప్పై ఒక్క కిలోమీటర్ల గ్రావిటీ కెనాల్తోని, తొంభై ఆరు కిలోమీటర్ల ప్రెజర్ మెయిన్స్తోని, నూట నలభై ఒక్క టీఎంసీ స్టోరేజ్ కెపాసిటీలకు సంబంధించినటువంటి ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టు ఐదు వందల ముప్పై మీటర్ల ఎత్తున నీళ్లు ఎత్తిపోయడం అనేది ప్రపంచంలో, భారతదేశంలోనే అతి తక్కువ సమయంలో అతి తక్కువ ఖర్చుతోని నిర్మాణం చేసినటువంటి గొప్ప ప్రాజెక్టు కాళేశ్వరం ప్రాజెక్టు. సముద్రంలో మళ్ళీ వర్షాలు వస్తూ ఉన్నాయి, మళ్ళీ సముద్రంలో నీళ్లు కలుస్తూ ఉన్నాయి. ఈ యొక్క సందర్భంగా మేము బీఆర్ఎస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం, వెంటనే ఆ యొక్క మరమ్మతులను, ఆ యొక్క పిల్లర్ను ప్రారంభం చేసి దాన్ని ఆ నీళ్లను స్టోరేజ్ చేసి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయడం కోసం కదలాలే ఈ యొక్క ప్రభుత్వం, కదిలించాలే ఈ యొక్క ప్రజాప్రతినిధులు. లేకపోతే తప్పకుండా మీకు తగిన మూల్యం, గుణపాఠం చెప్పక తప్పదు అని కూడా ఈ సందర్భంగా మేము హెచ్చరిక చేస్తూ.
ఈ మీడియా సమావేశంలో బీఆర్ఎస్ పార్టీ మాజీ కార్పొరేటర్లు, నాయకులు కల్వచర్ల కృష్ణవేణి, బాది అంజలి, మారుతి, మెతుకు దేవరాజు, ముద్దసాని సంధ్యారెడ్డి, నీరటి శ్రీనివాస్, కుమ్మరి శ్రీనివాస్, నూతి తిరుపతి, జక్కుల తిరుపతి, తిమోతి, కిరణ్జీ తదితరులు పాల్గొన్నారు.